హాయ్ హలో అండి, welcome to our channel Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి, అది కూడా చాలా మంచి వెజిటేబుల్తో. సో అదేంటంటే raddish, మీకు అర్థమైపోయింది కదా. సో దాంతో మనకైతే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో దానిలో ఏంటంటే అందరికీ ఈ raddish అనేది ఇష్టం ఉండదు కదా. సో వాళ్ళ కోసం ఏంటంటే ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే raddish ని నీట్గా క్లీన్ చేసేసి దాన్ని పీల్ చేసేసి ఇలాగా సన్నగా గ్రేట్ చేసి పెట్టుకోవాలండి, అంటే తురుముకొని పెట్టుకోవాలన్నమాట. అందులోనే కొంచెం ఆనియన్స్ని సన్నగా తరిగి యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఇలాగా సరిపడా సాల్ట్, దాంతోపాటు కారం కూడా సరిపడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కారం కొంచెం ఎక్కువగా తినేవారైతే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. సో దానిలోనే నేను ఒక raddish కి, అంటే కొంచెం ఒకటి పెద్ద సైజ్ raddish అనమాట. సో దానికి నేను ఒక కప్పు పిండిని, బియ్యం పిండిని యాడ్ చేసుకున్నానండి. సో అన్నీ కూడా ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ ఏమి మీరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే raddish it self మనకి బాగా వాటర్ ఉండే వెజిటేబుల్ కాబట్టి. సో మనం ఇలా పిండిని యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలండి. సో నేను దీనిలో అయితే ఒక్క చుక్క ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. అయినా చూసారా ఎంత చక్కగా వచ్చేసేసిందో. సో ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్న బాల్స్గా తీసుకున్నాను అనమాట. ఇలా చేతి మీదే కానీ లేదంటే మీరు ఏదైనా క్లాత్ కానీ ఆకు కానీ ఏదైనా సరే ఇలా తీసేసుకొని ఇలా చిన్న చిన్న అప్పాలుగా రెడీ చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో మామూలుగా అయితే వీటిని టిక్కీస్ లాగైనా కాల్చుకోవచ్చు అనమాట. సో నేనైతే ప్రజెంట్ వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ చలికి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా స్పైసీగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి నేనైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. మీకు డీప్ ఫ్రై మాకొద్దు, ఆయిల్ తక్కువగా కావాలి అనుకుంటే మీరు రొట్టెలాగైనా చేసుకోవచ్చు, లేదంటే టిక్కీస్ లాగైనా చేసుకోవచ్చు. సో ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. పిండినైతే ఇలా ఈ ప్రాసెస్లో చేసేసుకొని మీకు ఎలా కావాలంటే చక్కగా అలాగా ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కాల్చుకొని తినేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఫస్ట్ టైం తినే వాళ్ళకైతే వీటిని raddish తో చేశారని అస్సలు అర్థం కాదండి. చూసారు కదా, ఈ రెసిపీ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి.